సమస్త ప్రజానికానికి నమస్కారం. సమాజ స్వరానికి స్వాగతం. నేను మీ రామస్వామి. డిజైన్లు కావాలంటే నివేదికలు ఇవ్వాల్సిందే. కాళేశ్వరం సిఈకి సిడిఓ లేఖ. మేడిగడ్డ బ్యారేజీ ఏడో బ్లాకు పునరుద్ధరణలో రోజుకో మలుపు. ఈఎన్సి లేఖలో లేఖతో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలపై అధ్యయనం చేసిన ఎన్డిఎస్ఏ తుది నివేదికలో మేడిగడ్డ ఏడో బ్లాకును పూర్తిగా తొలగించడంతో పాటు మిగిలిన బ్యారేజీకి మరికొన్ని పరీక్షలు చేయాలని సూచించింది. అసలు ఎన్నో కోట్లు పెట్టి, ఒక లక్ష కోట్లు అయిందంట కాళేశ్వరం ప్రాజెక్టుకి. అసలు ఎన్నో కోట్లు పెట్టి ఒక ప్రాజెక్టు నిర్మించేటప్పుడు అక్కడ ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు, ప్రభుత్వము ఎంతో కఠినంగా ఉండాలి. అక్కడ ఏమైతుంది, కాంట్రాక్టర్లు డబ్బులు మిగిలించుకోవటం కోసం కాంట్రాక్టర్లు డబ్బులు మిగిలించుకోవటం కోసం ఈ ప్రాజెక్టుల మీద ప్రజల సొమ్ము మనం తింటున్నాం అనే ఆలోచన కూడా పక్కన పెట్టేసి ఇంకో రూపాయి ఎక్స్ట్రా సంపాదించుకోవాలనే ఉద్దేశంతో అనవసరంగా పూడికలు కూడా తక్కువ దింపటం. ఆ కాంక్రీట్లో కొంచెం లిక్విడ్ ఉంటుంది అనమాట. లిక్విడ్లో చాలా రకాలు ఉంటాయి. ఈకో ప్లస్ ఉంటుంది, జిన్ ప్లస్ ఉంటుంది. దాని ద్వారా ఏమవుతుందంటే ఒక బ్యాగు సిమెంట్ వేసే దగ్గర ఆ బ్యాగ్ సిమెంట్ వేసి ఒక్క మూత లిక్విడ్ పోస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఇగో ఇట్లనే డ్యామేజ్ అవుతుంది. ప్రజల సొమ్ముతో ఒక ప్రాజెక్టు కట్టిర్రు. ఇప్పుడు ప్రజలు ఇప్పుడు రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి, అప్పుడు గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి ఇగో లక్ష కోట్లు పెట్టి ప్రాజెక్టు కడితే కల్తీ. అక్కడ అక్కడికి వచ్చిన ఏది ఈ ప్రాజెక్టు దగ్గరకు వచ్చిన అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇంజనీర్లు కావచ్చు, ఆ కొంతమంది ఉంటారు అన్నమాట. కాంట్రాక్టరు ఆ ఇంజనీర్లు తీసుకుపోయి మందు పోయించడమో, లేకపోతే బిర్యానీ తినిపించడమో, లేకపోతే అవేవి కాకపోతే ఒక పదివేలు ఇరవై వేలు చేతికిచ్చి పంపిస్తే ఇంజనీర్ ఆ పరిధిలోకి రాడు. అంటే డిపార్ట్మెంటు, సివిల్ డిపార్ట్మెంటు ఆ పరిధిలోకి రారు. సివిల్ ఆ డిపార్ట్మెంట్ని కొనుక్కుంటున్నారు వీళ్ళు. ఆ అధికారులు అక్కడికి రాకుండా ఉండకపోవటం వల్ల ఇవి ఇలాంటి డ్యామేజ్లు కూడా జరుగుతాయి. డైరెక్ట్ సిమెంట్ మిగులుతుంది. ఆ బ్యాగ్ సిమెంట్, ఒక బ్యాగ్ సిమెంట్ ఎంత? మూడు వందలు. అదే ఐదు లీటర్ల క్యాన్ ఉంటుంది, జిన్ప్లెక్స్ లిక్విడ్ can. ఆ బ్యాగ్ సిమెంట్ వేసి కాంక్రీట్ వేస్తారు. ఆ ఒక్క మూత లిక్విడ్ పోయటం వల్ల సిమెంటు అంటే కాంక్రీట్ కూడా నల్లగా ఉంటుంది, డబ్బులు మిగులుతాయి, వన్ ఫిఫ్టీ రూపీస్ మిగులుతాయి. ఆ జిన్ప్లెక్స్ ఆ జిన్ప్లెక్స్ క్యాన్ కూడా, లిక్విడ్ can కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఆ నాలుగు వందల యాభై రూపాయల క్యాను దాదాపు వంద బస్తాలకు వస్తుంది. వంద బ్యాగులు వంద బ్యాగులు సిమెంట్తో సమానం అన్నమాట నాలుగు వందల యాభై. ఇట్లా డ్యామేజ్ అవుతుంది. తొందరగా దీన్ని పూర్తి చేయాలని, ప్రజలకి మళ్ళీ నీళ్ళు అందించాలని సమాజస్వరం న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాము. నమస్కారం.